రాజకీయాల్లో ఉన్నాం కదా అని ఏది మాట్లాడితే అది చెల్లుబాటు అవుతుందనే నాయకులకు చెంపదెబ్బ కొట్టేలా సుప్రీం కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తాజాగా రాహుల్ గాంధీకి సంబంధించిన కేసు విచారణకు వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ చైనాపై కీలక వ్యాఖ్యలు చేశారు. గల్వాన్ ఘటన సమయంలో చైనా మన భూభాగాన్ని ఆక్రమించుకుందని ఆరోపించారు. ఢిల్లీ కంటే ఎక్కువ ప్లేస్ను ఆ దేశం కబ్జా చేసుకుందని, కానీ మోదీ గవర్నమెంట్ దాన్ని పట్టించుకోలేదని అన్నారు. దీనివల్ల మన దేశం ఎంతో భూభాగాన్ని కోల్పోయిందని చెప్పారు. అయితే ఈ అబద్ధ ప్రచారంపై అప్పట్లో నమోదైన కేసు ఇప్పుడు సుప్రీంలో విచారణకు వచ్చింది. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ చైనా మన భూభాగాన్ని ఆక్రమించుకుందని రాహుల్ గాంధీకి ఎలా తెలుసని ప్రశ్నించింది. నిజమైన భారతీయులెవరూ అలా మాట్లాడారని తెలిపింది. దీంతో రాహుల్ గాంధీకి అవమాన భారం తప్పలేదు. తాను విపక్ష నాయకుడు కాబట్టి ఎలా పడితే అలా మాట్లాడితే ఇలా చీవాట్లు తప్పవని ఇప్పటికైనా రాహుల్ గాంధీకి అర్థమవుతుందో లేదో మరి.